మధ్యలో చేయండి. మీకు ఎలాంటి వీలు అలా అంత నిశిత సమయంలో చేస్తే చాలా మంచిది. అలాగే ఈ ఈ జనరంజని యక్షిణీదేవి సాధనతో పాటు కూడా హోమ విధానం కూడా ఉంది. హోమ విధానంతో పాటు గుగ్గిలము, పంచదార ఈ కలిపి మీరు హోమం చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు మీరు ఇరవై ఒక్క రోజు సాధనలోనే మీకు ఆల్మోస్ట్ మీకు ఆల్మోస్ట్గా పద్నాలుగు పద్దెనిమిది రోజుల్లోనే సిద్ధి కలుగుతుంది. నేను చెప్పిన ఇరవై ఒక్క రోజుల్లో మీరు సాధన చేయాలి. మీరు ఏకాగ్రత చిత్తశుద్ధితోటి చాలా మనసు స్థిరంగా ఉంచుకొని సాధన చేయాలి. అలాగే ఒకటే పూట భోజనం చేయాలి. అలాగే మీరు కింద పడుకోవాలి. ఆ తర్వాత మీరు ఈ విధంగా చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ జనరంజని యక్షిణీదేవి సాధన మంత్రాన్ని ప్రతిరోజు మీరు ఉచ్చరించడం వల్ల మీకు మీకు స్వతహాగా కూడా మీకు అన్ని విధాల కొన్ని శుభశుభ ఫలితాలుగా మీరు వింటారు. అలాగే ఈ జనరంజని యక్షిణీదేవి సంబంధించిన మంత్రాన్ని కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ జనరంజని యక్షిణీదేవి సంబంధించి హోమ హోమ విధానం అయితే తప్పకుండా చేయాలి. చేస్తేనే మీకు సిద్ధి కలుగుతుంది. ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు మీరు మంత్ర సాధన అయిన తర్వాత మరలా మీరు ఈ మళ్ళీ హోమ హోమ విధానంతో పాటు కూడా మీరు సాధన చేయాలి. చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ చేయడం వల్ల ఈ యక్షిణీదేవి ప్రసన్న అయిన తర్వాత మీరు జీవితంలో మీరు ఏది అడిగినా తను నెరవేరుస్తుంది. మీకు ఏది కావాలన్నా మీకు ఎలాంటి ధనధాన్యాలకు లోటు లేకుండా ఆర్థిక వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ నుంచి బయటపడడం కానీ, అలాగే ఉద్యోగ విషయంలో కానీ, అలాగే ఏ విషయం గురించైనా ఈ యక్షిణీదేవి కొన్ని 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 యక్షిణి దేవతలు ఉన్నాయి. నేను ఈరోజు జనరంజని యక్షిణీదేవిని చేయడం జరిగింది. ఈమె మీరు సాధకులు ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి అన్ని విధాలుగా ఇచ్చే ఈ జనరంజని యక్షిణీదేవి మంత్రాన్ని కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఈ జనరంజని యక్షిణీదేవి మూల మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. ఓం క్లీం జనరంజని స్వహ. ఓం క్లీం జనరంజని స్వహ. ఓం క్లీం జనరంజని స్వహ. ఓం క్లీం జనరంజని స్వహ. ఈ మంత్రాన్ని మానసిక పూజతోనే మీరు సాధన చేయండి. అలాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీవా ఈ పూజకు మాత్రమే వాడాలి. స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఈ మంత్రాన్ని మీరు సాధన చేయండి. ఏకీభావంతో అంటే మీ స్వ స్వతహాగా కాకుండా మీరు దేని స్వార్థానికి ఉపయోగించకుండా మీకు మీరు ఈ మంత్రాన్ని సాధనని సిద్ధి పొందింది అని నాకు ఫలానా గురువుగారు ఇచ్చారు, ఈ మంత్రాన్ని సాధన చేస్తున్నాను, ఒక నలుగురికి ఉపయోగపడాలి ఈ మంత్రాన్ని, నేను చేసే మంత్ర సాధన కూడా అని మీరు అనుకుని చేయండి. అది తొందరగా మీకు సిద్ధి కలుగుతుంది. ఇది చాలా విశేషమైన మంత్రము, నేను చెప్పడం కూడా జరిగింది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.